అల్లు అర్జున్ కెరీర్ అప్పుడప్పుడే స్టార్డమ్ వైపు అడుగులు వేస్తున్న రోజులవి. గంగోత్రి, ఆర్య, బన్నీ సినిమాలతో హ్యాట్రిక్ పూర్తి చేసుకున్న అల్లు అర్జున్ ఆయన జోరుకు హ్యాపీ సినిమా బ్రేకులు వేసిందనే చెప్పుకోవాలి. అలాంటి సమయంలో వచ్చిన పూరి జగన్నాథ్ దేశముదురు కావాల్సినంత బూస్టప్ ఇచ్చింది బన్నీకి. 2007 సంక్రాంతికి విడుదలైన ఈ సినిమా సంచలన విజయం సాధించడమే కాకుండా కమర్షియల్గానూ అల్లు అర్జున్ గారి రేంజ్ను బాగా పెంచేసింది. ఆ సినిమాతోనే 25 కోట్ల షేర్ కూడా అందుకున్నారు అల్లు అర్జున్ గారు. ఆ తర్వాత విడుదలైన సినిమా పరుగు. బొమ్మరిల్లు భాస్కర్ గారు తెరకెక్కించిన ఈ సినిమా దిల్ రాజు గారు నిర్మించారు. మే 1, 2008లో విడుదలైన ఈ సినిమా కుటుంబ ప్రేక్షకులను బాగానే అలరించింది. ముఖ్యంగా అమ్మాయిలు ఉన్న తల్లిదండ్రులు పడే బాధలను ఈ సినిమాలో చాలా బాగా చూపించారు భాస్కర్ గారు. ఆ ఎమోషన్స్ కూడా బాగానే వర్కౌట్ అయ్యాయి. అయితే సినిమా ఊహించినంత విజయం సాధించకపోయినప్పటికీ సేఫ్ అయితే అయింది. మరి ఈ పరుగు సినిమా విశేషాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోని చివరి వరకు చూడండి, వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. 2004లో వచ్చిన ఆర్యా సినిమా తర్వాత నిర్మాత దిల్ రాజు గారు అల్లు అర్జున్ గారిని పెట్టి ఒక సినిమా తీయాలి అనుకున్నారు. ఆ సమయంలో దర్శకుడు సుకుమార్ను తీసుకోవాలని భావించారు. కానీ ఆ ప్రాజెక్ట్ ఫలించలేదు. తర్వాత భాస్కర్ గారు ఒక కథతో వీరిని సంప్రదించగా వీళ్ళకి ఆ కథ నచ్చి సినిమా ఓకే చెప్పేశారట వీళ్ళిద్దరూ కూడా. అయితే అల్లు అర్జున్ గారికి దిల్ రాజులకు వీళ్ళిద్దరికీ కూడా ఒక్కొక్కరికి ఇది 6వ సినిమా కావడం విశేషం. ఈ సినిమా అధికారికంగా 2007 మార్చి 15న దిల్ రాజు గారి కార్యాలయంలో ప్రారంభమైంది. మొదట సంగీత దర్శకుడిగా దేవిశ్రీ ప్రసాద్ను ఎంపిక చేశారట. తర్వాత మణిశర్మ గారిని ఫైనల్ చేశారు. సినిమా టైటిల్ విషయంలో చాలా మార్పులు జరిగాయట. మొదట ఈ సినిమాకి టైటిల్గా రోమియో, ప్రేమికుడు, ఆ తర్వాత ఎంతఘాటు ప్రేమయో, అరకు, వారధి అంటూ ఎన్నో పేర్లని సెలెక్ట్ చేశారట. కానీ చివరకు పరుగు అనే టైటిల్ను ఖరారు చేశారు. దర్శకుడు భాస్కర్ ప్రకారం ఈ సినిమా కథ నిజ జీవిత సంఘటనల ఆధారంగా రూపొందించబడింది. అల్లు అర్జున్ గారు మొదటి నుంచి ఈ ప్రాజెక్టులో ఉన్నారు. ఆయన గత సినిమా దేశముదురు కోసం చేసిన బాడీ ట్రాన్స్ఫర్మేషన్ను తగ్గించుకొని సాదాసీదా మధ్యతరగతి యువకుడిగా కనిపించేందుకు చిన్న హెయిర్ స్టైల్ను పెట్టుకున్నారు. మొదట హీరోయిన్గా వేదిక పేరును పరిగణించగా ప్రియమణిను ఎంపిక చేశారట. అయితే ఆమె ప్రాజెక్ట్ నుంచి తప్పుకోగా షీలా గారిని ఎంపిక చేశారు. ఆమె హలో ప్రేమిస్తారా సినిమాలో చూపిన నటన భాస్కర్ దిల్రాజు గారులకు ఆకట్టుకుందట. ప్రకాష్ రాజ్ గారు ముఖ్య పాత్రలో నటించగా ఇది ఆయనకు ఉత్తమమైన పాత్ర అని పేర్కొన్నారు. సుబ్బురాజు గారు ప్రతినాయక పాత్రలో నటించగా పూనం బజ్వా ఒక ప్రత్యేక పాత్రలో కనిపిస్తారు. టీవీ యాంకర్ చిత్రలేఖ ఒక చిన్న పాత్రలో నటించారు ఈ సినిమాలో.
ఇక సప్తగిరి గారైతే ఈ సినిమాతోటే ఎంట్రీ ఇచ్చారు. ఈ సినిమా ప్రధాన షూటింగ్ అంతా కూడా కొడైకెనాల్లోనూ, కేరళలోనూ అండ్ హైదరాబాద్, రాజమండ్రిలలో కూడా జరిగాయట. కొన్ని పాటల కోసం జోర్డాన్ కూడా వెళ్ళారట వీళ్ళు. ఈ సినిమాకు సంగీతం మణిశర్మ గారు అందించగా ఇది ఆయన భాస్కర్, అల్లు అర్జున్తో చేసిన తొలి సినిమా. పాటలకు సిరివెన్నెల సీతారామ శాస్త్రి, అనంత శ్రీరామ్, చంద్రబోస్ గారు లిరిక్స్ రాశారు. మార్చ్ 29, 2008న దుర్గం చెరువు వద్ద ఆడియో విడుదల జరిగింది. ముఖ్య అతిథిగా మెగాస్టార్ చిరంజీవి గారు పాల్గొన్నారు. సౌండ్ ట్రాక్కు మంచి విమర్శకుల నుంచి ప్రశంసలు లభించాయి. మే 17, 2008న జయభేరి క్లబ్లో ప్లాటినం డిస్క్ ఫంక్షన్ కూడా జరిగింది. దేశముదురు సినిమా 25 కోట్లకు పైగా వసూలు చేయడంతో అదే ధైర్యంతో పరుగు సినిమాను కూడా భారీగానే పెట్టి కొన్నారు బయ్యర్లు. అప్పట్లో ఈ సినిమాను 18 కోట్లకు పైగా బిజినెస్ చేశారట. థియేట్రికల్ రన్ ముగిసేసరికి పరుగు సినిమా 20 కోట్ల షేర్లు వసూలు చేసిందని చెప్పుకోవాలి. అంటే బయ్యర్లకు కోటిన్నరకు పైగా లాభాలు వచ్చాయన్నమాట. స్వల్ప లాభాలతో జస్ట్ హిట్ అనిపించుకుంది పరుగు. షీలా గారు ఈ సినిమాలో హీరోయిన్గా నటించగా తండ్రి పాత్రలో ప్రకాష్ రాజ్ గారు ప్రాణం పోశారనే చెప్పుకోవాలి. ఈ సినిమాని మలయాళంలో కృష్ణ అనే పేరుతో అనువదించారట. అల్లు అర్జున్ గారికి కేరళలో ప్రత్యేక ఫ్యాన్ బేస్ ఉందనే చెప్పుకోవాలి. ఈ సినిమా కేరళలో అయితే మంచి విజయాన్ని కైవసం చేసుకుంది. బొమ్మరిల్లు చిత్రంలో పిల్లలకి స్వాతంత్రం ఉండాలి అన్న సారాంశంతో కథని ఎంచుకున్న భాస్కర్ గారు తన రెండవ చిత్రంలోనే దానికి వ్యతిరేక అంశమైన పెద్దలని గౌరవించాలి అని ఎంచుకోవటం ఒక ప్రయోగమనే చెప్పుకోవాలి. ఇక ఈ సినిమా కథ విషయానికి వస్తే రామచంద్రపురంలో నీలకంఠం అంటే ప్రకాష్ రాజ్ గారు, ఆయన ఇంట్లో అతని పెద్దమ్మాయి సుబ్బలక్ష్మి అంటే పూనం బజ్వా పెళ్లి జరిగే సీన్తో సినిమా స్టార్ట్ అవుతుంది. ఎర్రబాబుని ప్రేమించిన సుబ్బలక్ష్మి ఆ రోజే అతనితో లేచిపోతుంది. ఆగ్రహంతో ఎర్రబాబు స్నేహితులందరినీ కిడ్నాప్ చేస్తాడు నీలకంఠం. హైదరాబాద్లో సరదాగా కాలం గడిపే కృష్ణ అంటే అల్లు అర్జున్ గారిని కూడా అతని స్నేహితుడే కావటంతో అతన్ని కూడా కిడ్నాప్ చేయిస్తాడు నీలకంఠం. అక్కపై ఉన్న కోపాన్ని మొత్తం ఇంటిలిపాది తనపైన చూపిస్తుండటంతో బాధపడుతూ ఉంటుంది మీనా అంటే షీలా గారు. ఒకరోజు తప్పించుకు పారిపోబోతున్న కృష్ణకి మీనా కనిపిస్తుంది. తొలిచూపులోనే మీనాని ప్రేమిస్తాడు కృష్ణ. ఇంతలో నీలకంఠం మనుషులకు దొరికిపోతాడు. హైదరాబాద్లో పెద్ద కూతురు ఉంది అని తెలుసుకున్న నీలకంఠం చిన్న కూతుర్ని వెంటబెట్టుకొని కృష్ణ స్నేహితుల బృందంతో వెతికిస్తూ ఉంటాడు హైదరాబాద్లో. నీలకంఠానికి తన పెద్ద కూతురు కనిపించి పారిపోయి వచ్చిన తమను కుక్కల్లా వెంట పడవద్దని మందలిస్తుంది. ఆ మాటకి బాధపడ్డ నీలకంఠం తన కూతుళ్ళంటే తనకి చాలా ప్రేమ అని, పరమ కోపిష్టి అయిన తాను తన కూతుళ్ళ కొరకే శాంత స్వభావాన్ని అలవర్చుకోవడాన్ని కృష్ణతో చెప్తాడనమాట. పిల్లల పట్ల పెద్దలు ఎంత ప్రేమను పెంచుకుంటారో కృష్ణ అప్పుడు అర్థం చేసుకుంటాడు. ఆ తర్వాత నీలకంఠం తన చిన్న కూతురికి పెళ్లి ఏర్పాట్లు చేస్తాడు.
ఆ తర్వాత తెలుస్తుంది నీలకంఠానికి తన చిన్న కూతురు కృష్ణ ఇద్దరు కూడా ప్రేమించుకుంటున్నారు అని. కానీ ఎలాగైనా తను చూసిన సంబంధాన్నే చేయాలి అని నీలకంఠ మళ్ళీ పట్టుబడతాడు. చివర్లో అతని తప్పు తెలుసుకొని కృష్ణ ప్రేమని అర్థం చేసుకొని తన కూతుర్ని కృష్ణకిచ్చి పెళ్లి చేయడానికి ఒప్పుకుంటాడు. ఇక ఈ సినిమాలో పాటలన్నీ కూడా ఆల్ టైమ్ హిట్ అనే చెప్పుకోవాలి. ఇదండి పరుగు సినిమా విశేషాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.